బ్యాక్వర్డ్ క్లాస్ వెల్ఫేర్ మరియు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా మాజీ మంత్రులు కూడా పెద్దలు శ్రీ హనుమంతరావు గారు, అట్లాగే సాంస్కృతిక రాష్ట్ర సాంస్కృతిక అకాడమీ చైర్పర్సన్ డాక్టర్ అలేఖ్య గారు, మరో రాష్ట్ర ప్రభుత్వ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి గారు, exhibition society vice president Sukesh Reddy గారు, సెక్రటరీ బిఎన్ రాజశేఖర్ గారు, ట్రెజరర్ డాక్టర్ సంజీవ్ కుమార్ గారు, ఇతర కార్యవర్గ సభ్యులందరికీ, ఈ కార్యక్రమంలో ఇక్కడ పాల్గొనడానికి ఇక్కడ విచ్చేసినటువంటి స్నేహితులకి, ఎగ్జిబిషన్ సొసైటీ సభ్యులకి, మిగతా ప్రతినిధులకి, పత్రికా విలేకరులకి అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఎగ్జిబిషన్ సొసైటీకి సంబంధించి హైదరాబాద్ నగరానికి, తెలంగాణ రాష్ట్రానికి ఇది ఒక అతిపెద్ద ఉత్సవం అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. నైన్టీన్ థర్టీ ఎయిట్లో మొదలైనటువంటి ఈ ఎగ్జిబిషన్ సొసైటీ ఒక మంచి ఉన్నతమైనటువంటి ఆలోచనతో మొదలైనటువంటి కార్యక్రమం అది. ఉస్మానియా యూనివర్సిటీ గ్రాడ్యుయేట్స్ ఆ రోజు చదువుకున్న తర్వాత ఈ సొసైటీకి మేము ఏదో చేయాలనేటువంటి తలంపుతో మొదలుపెట్టినటువంటి ఈ సొసైటీ, అందులోంచి కొద్దిమంది ఎకనామిక్ సొసైటీగా, ఆ తర్వాత ఎగ్జిబిషన్ సొసైటీగా ఏర్పాటు చేసుకొని పబ్లిక్ గార్డెన్స్ లో మొదలైనటువంటి సొసైటీ ఆ ఈ పరిసర జిల్లాల్లోనే కాకుండా మిగతా రాష్ట్రాల నుంచి కూడా ప్రతి పరిశ్రమలకు సంబంధించి ఆర్టిజాన్స్, చేతి వృత్తుల వారు కూడా చేసేటువంటి అన్ని ఉత్పత్తుల్ని ఇక్కడ ప్రదర్శించుకొని ఆ ప్రదర్శన ద్వారా ప్రజలకి ఉత్పత్తులు అయినటువంటి వస్తువుల్ని అమ్మకానికి కూడా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకొని ఈ ప్రాంతంలో ఎగ్జిబిషన్ సొసైటీ మొదలైంది. అలా మొదలైనటువంటి సొసైటీలో ఇది కేవలం ఏదో ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ మాత్రమే కాదు, ఇక్కడ అనేక రకాలైనటువంటి సంస్కృతుల మేలి కలయికగా విభిన్న సంస్కృతులు, విభిన్న ఉత్పత్తులు, విభిన్న చేతి వృత్తి వృత్తిదారులు అందరూ ఇక్కడికి వచ్చి వారు ఉత్పత్తి చేసిన వస్తువులతో పాటు వాళ్ళ కళా నైపుణ్యాన్ని కూడా ప్రదర్శించడానికి, మమేకం కావటానికి కూడా ఒక సెంటర్గా ఇది ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందుతూ వచ్చింది. సరే, రాను రాను పెరుగుతున్నటువంటి పరిస్థితుల్లో పబ్లిక్ గార్డెన్స్ నుంచి దీన్ని ఇంకా పెంచాలనేటువంటి ఆలోచనతో నైన్టీన్ థర్టీ సిక్స్లో ఈ ప్రాంతం అలాట్ చేస్తూ వారికి ఫర్మానా ఇచ్చినప్పటికీ తిరిగి నైన్టీన్ ఫార్టీ నైన్లో పూర్తిగా ఈ ప్రాంతానికి కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇది all India exhibition, all India industrial exhibition గా రూపాంతరం చెంది ఈ పరిసర ప్రాంతాలకే పరిమితమైనటువంటి ఎగ్జిబిషన్ కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా వారి ఉత్పత్తులను తీసుకుని వచ్చి ఇక్కడ ప్రదర్శించి ఈ ప్రాంతానికి ఒక ప్రాముఖ్యతను తీసుకొచ్చినటువంటి కార్యక్రమం ఈనాటి కార్యక్రమం. ఆనాడు All India Exhibition Industrial Exhibition Society మొదటి గవర్నర్ జనరల్ సి రాజగోపాలాచారి గారు జనవరి ఫస్ట్ నైన్టీన్ ఫార్టీ నైన్లో ఇక్కడికి వచ్చి ప్రారంభించిన ఆనాటి ఎగ్జిబిషన్ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా దాని ద్వారా వస్తున్నటువంటి ఆదాయం కానీ, లేకపోతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇండస్ట్రియలిస్టులు ఇక్కడ తీసుకొని రావటం కానీ, లేకపోతే ఆర్టిజాన్స్ ఇక్కడ తీసుకొని రావటం కానీ, వాళ్ళందరికీ ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి స్థలాన్ని కేటాయించి దాని ద్వారా వచ్చే రాబడిని కూడా ఒక సమాజం.
దాదాపు ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి వెయ్యికి పైగా స్టాల్స్ ఏర్పాటు చేసుకొని హైదరాబాద్, అదేవిధంగా మొత్తం తెలంగాణ ప్రజలందరికీ వివిధ రాష్ట్రాల్లో దొరికే ఉత్పత్తులను ఒకే కాడికి, ఒకే వేదిక కిందికి తీసుకొచ్చి వాళ్ళందరికీ అందుబాటులో ఉంచేటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ ఎగ్జిబిషన్ నుమాయిష్ సొసైటీ సభ్యులందరూ కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుతూ, తప్పకుండా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా తెలంగాణ ప్రభుత్వం పక్షాన నుమాయిష్ కమిటీకి, ఈ ఎగ్జిబిషన్ సొసైటీకి సంబంధించిన అన్ని అంశాలను గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కానీ, ఇన్ఛార్జ్ మంత్రి అధ్యక్షులు, అదేవిధంగా ఇతర మంత్రులతోటి సమీక్షించి మీకు సంబంధించిన సమస్యలన్నింటినీ పరిష్కరించే ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు, అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు.
Exhibition Society on this occasion of this inaugural function. That too on the first of every new year we do as a ritual, as a formality, as a festival. We call it a Numaish. And uh, you know, our senior colleague, Honorable Deputy Chief Minister Sri Mallu Bhatti Vikramarka Garu, Hyderabad District in Charge Minister Honorable Ponnam Prabhakar Garu, వేదికపై ఉన్న డాక్టర్ బిఎన్ రాజేశ్వర్ గారు, సెక్రటరీ ఎగ్జిబిషన్ సొసైటీ, సుకేష్ రెడ్డి గారు, వైస్ ప్రెసిడెంట్ ఎగ్జిబిషన్ సొసైటీ, అదేవిధంగా సంజీవ్ కుమార్ గారు, హానరబుల్ ట్రెజరర్, అదేవిధంగా చంద్రశేఖర్ గారు, జాయింట్ సెక్రటరీ గారు, ఈరోజు వేదికపై ఆసీనులైన పెద్దలు, advisors, conveners, joint conveners, lady మెంబర్స్తో పాటు మిత్రులందరికీ మొదటగా this is the first day of the new year. Wish you all a very happy new year. We all know that, you know, it's a customary practice that we start this Numaish, this exhibition. All India eighty-fifth, we are going to start today on inauguration by our Deputy Chief Minister. And we have a rich history and legacy of this Numaish.
You know, it dates back to nineteen thirty-eight, where Osmania graduates have started this journey. They have started this journey with a vision. The vision of safeguarding the cultural autonomy. The vision to see that the different cultures conglomerate here. The vision that no religion, no caste can bar our Hyderabad tradition and culture.
Being arranged in the exhibition grounds for purchase of metro train tickets. T S R T C also agreed to run special services during the exhibition. Sir, during the exhibition period, Yashoda Group of Hospitals are offering various health services at affordable rates. Health checkup center being set up by Exhibition Society. In addition, an eye hospital is also being set up in collaboration with Lions International, uh, Lions International in our grounds. Sir, for I want to just bring it to your notice, for conducting this mega event which runs for forty-six days, we have uh, constituted thirty-four